జమ్మూ కాశ్మీర్లో మొదటి దశ సాధారణ ఎన్నికల పోలింగ్ కొనసాగుతోంది. ఇక సమస్యాత్మక ప్రాంతాల్లో కూడా పోలింగ్ ప్రశాంతంగా కొనసాగుతున్నట్లు తెలుస్తోంది. ఇకపోతే ఈరోజు ప్రధానమంత్రి మోడీ దోడా జిల్లాలో పర్యటిస్తున్నారు. నలభై రెండు సంవత్సరాల తర్వాత ప్రధానమంత్రి ఆ కశ్మీర్లో పర్యటిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. నలభై రెండు సంవత్సరాల క్రితం ప్రధానమంత్రి హోదాలో స్వర్గీయ ఇందిరా గాంధీ ఇదే జమ్మూ కాశ్మీర్లో పర్యటించారు. ఈ ఆ తర్వాత ఈ మధ్యకాలంలో ఎవరు కూడా అక్కడ ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో పర్యటించలేదు. ప్రస్తుతానికి తాజాగా ప్రధాని నరేంద్ర మోడీ మొదటి దశ ఎన్నికల పోలింగ్ ఉన్న కారణంగా ఆయన ఈ దోడా జిల్లాలో పర్యటిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. దోడా జిల్లాలో ప్రధానంగా ఎన్నికల రెండవ దశ ఎన్నిక పోలింగ్ ఉంటుంది. ఆయన ఇదే ఎన్నికల ప్రచారంలో పాల్గొనేందుకు జమ్మూ కాశ్మీర్ దోడా జిల్లాలో పర్యటిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఎందుకని నలభై రెండు సంవత్సరాల తర్వాత మోడీ పర్యటిస్తున్నారు? ఈ మధ్యకాలంలో ఏమేం అక్కడ పరిణామ రాజకీయ పరిణామాలు చోటు చేసుకునే ఆర్టికల్ త్రీ సెవెంటీ ఇలాంటివి అక్కడ అమలైన పరిస్థితి కనిపిస్తోంది. అంతకుముందు పదేళ్ల క్రితం జరిగిన ఎన్నిక బీజేపీ పీడీపీ పార్టీల కలయిక, ఆ తర్వాత పూర్తి స్థాయిలో ప్రభుత్వం పరిపాలన చేయకపోవడం, రాష్ట్రపతి పాలన ఏర్పడడం, పది సంవత్సరాల తర్వాత సుప్రీంకోర్టు ఏదైతే టైం బాండ్ విధించిందో ఆ టైం బాండ్ ప్రకారం ఇక ఈరోజు మూడు దశల ఎన్నిక, మొదటి దశ ఎన్నిక జరగడం కూడా ఇవన్నీ కూడా జరుగుతున్న పరిస్థితులు. అయితే ప్రధానమంత్రి మోడీ పర్యటన మాత్రం అక్కడ ప్రాముఖ్యత సంతరించుకుంది. అంతకుముందు ప్రధానమంత్రులు ఎందుకు వెళ్ళలేదు? ఇందిరాగాంధీ తర్వాత ఇప్పటి వరకు కూడా జమ్మూ కాశ్మీర్లో ఏ ఒక్క ప్రధాని కూడా ఎందుకు పర్యటించలేదు? మళ్ళీ మోడీ పర్యటిస్తున్నారు. దీనికి ప్రాముఖ్యత సంతరించుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ఒక్కసారి ఆ వివరాలు చూద్దాం. జమ్మూ కాశ్మీర్ తొలి దశ అసెంబ్లీ ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ క్రమంలో జమ్మూ కాశ్మీర్ ఎన్నికల ప్రచారంలో భాగంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఇవాళ ఆ రాష్ట్రంలో పర్యటిస్తున్నారు. దోడా జిల్లాలో జరిగే ఎన్నికల ర్యాలీలో ప్రధానమంత్రి పాల్గొంటున్నారు. పంతొమ్మిది వందల ఎనభై రెండు చివరిసారి భారత ప్రధానమంత్రి దోడా జిల్లాలో అప్పుడు పర్యటించగా, ఆ తర్వాత భారత ఇప్పుడే భారత ప్రధాని హోదాలో నరేంద్ర మోడీ అక్కడ అడుగు పెడుతున్న సందర్భం కనిపిస్తోంది. ఇక పదేళ్ల తర్వాత జమ్మూ కాశ్మీర్లో అసెంబ్లీ ఎన్నికలు జరుగుతున్న జరుగుతుండడంతో హిమాలయ రాష్ట్రంలో పొలిటికల్ హీట్ పెరిగిందని కూడా చెప్పవచ్చు. ఈ క్రమంలోనే ఎన్నికల ప్రచారం కోసం ప్రధాని మోడీ జమ్మూ కాశ్మీర్లో పర్యటిస్తున్నారు. ఈ పర్యటన అత్యంత ప్రాముఖ్యత సంతరించుకున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి.
అయితే నలభై రెండేళ్ల క్రితం అప్పటి ప్రధానమంత్రి ఇందిరా గాంధీ చివరిసారిగా దోడాలో పర్యటించారు. ఆ తర్వాత ఇప్పుడు ప్రధాని మోడీ దోడాలో తన మొదటి ఎన్నికల సమావేశాన్ని నిర్వహిస్తున్నారు. పంతొమ్మిది వందల ఎనభై రెండులో దోడాలో అప్పటి ప్రధానమంత్రి చివరిసారి పర్యటించారని కేంద్ర మంత్రి జమ్మూ కాశ్మీర్కు బీజేపీ ఎన్నికల ఇన్ఛార్జిగా ఉన్న కిషన్ రెడ్డి వెల్లడించారు. అయితే జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికలు నిర్వహించాలని నిర్ణయించినప్పటి నుంచి అక్కడ ఉగ్ర కదలికలు తీవ్ర స్థాయిలో పెరిగిన నేపథ్యంలో ఇవాళ ఆ రాష్ట్రంలో ప్రధాని మోడీ పర్యటిస్తున్నారు. ఇదే అత్యంత ప్రాముఖ్యత సంతరి సంతరించుకుంది. దీంతో భారీగా అక్కడ బందోబస్తు ఏర్పాటు చేశారు. దోడా కిష్వాన్ జిల్లాలో అధికారులు భద్రతను మరింత కట్టుదిట్టం చేశారు. ప్రధాని మోడీ చేపట్టిన ఎన్నికల ర్యాలీని శాంతియుతంగా నిర్వహించేందుకు కూడా భారీగా సైన్యం, పోలీసులని మోహరించిన పరిస్థితి కనిపిస్తోంది. మరోవైపు గత కొంతకాలంగా జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాద దాడులు పెరుగుతుండడం తీవ్ర ఆందోళనకు గురి చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక గత ఇరవై నాలుగు గంటల్లో కతువా, కిష్వార్ సహా పలు జిల్లాల్లో జరిగిన ఉగ్ర దాడుల్లో మొత్తం ఐదుగురు ఉగ్రవాదులు భద్రతా బలగాలని మట్టుబెట్టిన విషయం కూడా మనకు తెలిసిందే. ఇక ఈ ఉగ్రవాదుల్లో ఇద్దరు సైనికులు అమరులయ్యారు, మరో ఇద్దరు జవాన్లు గాయాల పాలయ్యారు. వారు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న పరిస్థితి కూడా మనం చూసాం. అసెంబ్లీ ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ వరుసగా ఉగ్ర దాడులు చోటు చేసుకుంటున్న తీవ్ర కలకలం మొదలైంది. ఈ పరిస్థితుల్లోనే మోడీ అక్కడ పర్యటిస్తున్నారు. మొత్తం శాంతి భద్రతల మీద పట్టు సాధించిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ మొత్తం మూడు దశల్లో ఎన్నికలు నిర్వహిస్తున్నారు. సెప్టెంబర్ పద్దెనిమిదవ తేదీన తొలి దశ, అంటే ఈరోజు, ఇరవై ఐదవ తేదీన రెండో విడత, అక్టోబర్ ఒకటవ తేదీన మూడో విడతగా పోలింగ్ జరగనుంది. ఇక అక్టోబర్ ఐదవ తేదీన హర్యానా అసెంబ్లీకి ఎన్నికలు జరుగుతుండగా ఈ రెండు రాష్ట్రాల్లో అక్టోబర్ ఎనిమిదవ తేదీన ఓట్ల లెక్కింపు చేపట్టి ఫలితాలను వెల్లడించనున్నారు. మోడీ దోడా పర్యటన తర్వాత హర్యానాలోని కురుక్షేత్రంలో నిర్వహించనున్న ఎన్నికల ర్యాలీలో కూడా మోడీ పాల్గొంటారు. మొత్తానికి ఇటు రెండు రాష్ట్రాల ఎన్నికలు రాజకీయ వేడిని తలపిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక నలభై రెండు సంవత్సరాల తర్వాత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఇక ఈ కశ్మీర్లో పర్యటించడం కూడా రాజకీయ ప్రాముఖ్యతను సంతరించుకున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి.